కాబోయే ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం. మరో 90 రోజులు మాత్రమే ఉన్నాయి. కాబోయే ముఖ్యమంత్రి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
ఊడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద విచ్చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
దాన్ని తుంచి వేలు తుంచే ధైర్యముంటే రారా, ఈకలి ఆకలికి బలైంది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
ప్రజలారా, కేవలం 90 రోజులు మాత్రమే. కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి.
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
దయచేసి వేదిక మీద అందరూ కూర్చోవాలి ప్లీజ్. వేదిక మీద అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి.
ఏంటంటే
అలా బ్యారికేడ్లు పడిపోతాయి, ప్లీజ్ సహకరించాలి.
వాగ్దానాలకు
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
నిజం కులాసా భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం.
బాబు
కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా,
దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు దయచేసి కూర్చోవాలి ప్లీజ్. దయచేసి సహకరించాలి అందరూ.
వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని,
సభ ప్రారంభమవుతుంది, దయచేసి. అదేవిధంగా బ్యారికేడ్లు తొప్పొద్దు ఎవరు. దయచేసి బ్యారికేడ్లు తొప్పొద్దు. దయచేసి బ్యారికేడ్లు వెనక్కి పోవాలి. దయచేసి సహకరించండి. బ్యారికేడ్లు వెనక్కి పోవాలి. దయచేసి సహకరించండి. బ్యారికేడ్లు వెనక్కి పోవాలి. దయచేసి బ్యారికేడ్లు వెనక్కి పోవాలి. బ్యారికేడ్లు వెనక్కి పోవాలి. బాబు అమర్నాథ్ బాబు, దయచేసి బ్యారికేడ్లు తోయొద్దండి. బ్యారికేడ్
పిలుపు కాదు తెలుగు
రాజంపేట తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బాబు తమ్ముడు, ఆ స్టాండ్ల మీద దిగండి అమ్మా, అది షాక్ కొడుతుంది, కింద దిగాలి మీరు. ఏ తమ్ముడు, ఈ పవర్ ఎంత అవుతుంది, మీరు దిగాలి కిందకి. ఏ తమ్ముడు, ఆ స్పీకర్ బాక్స్ దగ్గర దిగండి. ఏ బాబు, ఆ షార్ట్ సర్క్యూట్ అవుతుంది, దిగండి రా తమ్ముడు, దిగండి కింద. ఆ పైన స్పీకర్ లెక్కొద్దు మీరు, షార్ట్ సర్క్యూట్ అవుతుంది, మీరు దిగాలి. ఏ తమ్ముడు దిగండి. తమ్ముడు, అవి షాక్ కొడతాయి అమ్మా, కరెంట్ వస్తే మీరు కింద దిగాలి. సార్ స్టేజ్ మీద అందరూ కూర్చోవాలి సార్, బ్యాక్ సైడ్.
దయచేసి దయచేసి పోలీస్ వాళ్ళు సహకరించాలి.
Sir stage మీద అందరూ బ్యాక్ సైడ్ కూర్చోవాలి.
దయచేసి సహకరించాలి. దయచేసి సహకరించాలి.
స్టేజ్ మీద క్లియర్ చేయండి సార్.
బ్యారికేడ్లు తోయొద్దండి. దయచేసి బ్యారికేడ్లు తోయొద్దండి. దయచేసి బ్యారికేడ్లు తోయొద్దు.
రాజంపేట పార్లమెంటు పరిధిలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి పేరు పేరున నమస్కారం.